హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. ఎవరైనా కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫుల్గా చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను గుడ్ వైబ్స్ది అప్టెన్ క్రీమ్ యూస్ చేస్తున్నాను, D10ది. ఇది నైట్ క్రీము, కాకపోతే నైట్ పెట్టుకొని పడుకుంటే క్రీమ్ ఫుల్గా అబ్జర్వ్ అవ్వట్లేదు, ఫేస్లో కొంచెం ఇబ్బందిగా ఉందని నేను మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకొని పెట్టుకుంటున్నాను. గంట 2 గంటలు ఇలాగే ఉంచుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత స్నానం చేసినప్పుడు ఫేస్ వాష్ చేసుకుందామని ఈరోజు ఇడ్లీలోకి పల్లీ చట్నీ రోట్లో తయారు చేసుకుంటున్నాను. ఇలా రోలులో దంచుకున్న పల్లీ చట్నీ నార్మల్గా మిక్సీలో చేసుకున్న దానికంటే ఎక్కువ టేస్ట్ ఉంటుందని ఇందులో చేసుకుంటాను అప్పుడప్పుడు. గుడ్ వైబ్స్ క్రీమ్ అయితే ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు, చాలామంది ప్రమోషన్స్లో చెప్తూ ఉన్నారు కదా, అందుకని నేను నెల క్రితం తెప్పించుకున్నాను. 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను. రిజల్ట్ బాగానే ఉంది, మరీ అంత ఎక్కువగా కాదు కానీ కొంచెం ఫేస్లో గ్లో అయితే వచ్చింది. నెల రోజుల్లో మధ్య మధ్యలో గుర్తున్నప్పుడు పెట్టుకుంటున్నాను, రెగ్యులర్గా అయితే యూస్ చేయలేదు. మధ్య మధ్యలో కొన్ని డేస్ స్కిప్ కూడా చేశాను. అలాగే చార్కోల్ది ఫేస్ మాస్క్ కూడా తెప్పించాను, కానీ ఇంకా యూస్ చేయలేదు. యూస్ చేసినప్పుడు షేర్ చేసుకుంటాను రిజల్ట్ ఎలా ఉంటుందనేది. పల్లి చట్నీ చేయడం కోసం పచ్చిమిర్చి నూనెలో వేయించి పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అన్నీ వేసి కాస్త దంచుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత పల్లీలు అన్నీ వేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకుంటాను. డైరెక్ట్ రుబ్బితే మెత్తగా అవ్వట్లేదని ముందుగా ఇలా రోకలతో కచ్చపచ్చగా దంచుకొని ఆ తర్వాత రుబ్బుకున్నాను. అప్పుడు చాలా మెత్తగా చాలా టేస్టీగా వచ్చింది చట్నీ. మా వారికి ఇలా రోటిలో చేసిన పల్లి చట్నీ అంటేనే చాలా ఇష్టమని ఇందులోనే చేస్తున్నాను. అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడు ఇందులో చేస్తాను, ఎక్కువగా మిక్సీలోనే చేస్తాను. ఈరోజు నాకు మా వారికి చిన్న గొడవ జరిగింది. మామూలుగా అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి, నేనైతే ఎక్కువగా పట్టించుకోను. గొడవ అయిపోయిన కొద్దిసేపటి తర్వాతనే మళ్ళీ వెళ్ళి నేనే మాట్లాడతాను ఏదో ఒకటి. ఎందుకంటే గొడవ జరిగినా కోపం వచ్చినా అలిగి పుట్టింటికి వెళ్దామన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేలాగా కూడా ఉండదు నా పరిస్థితి. వాళ్ళు ఎక్కడో తెలంగాణలో ఉంటారు, నేను ఇక్కడ గుజరాత్లో ఉంటాను. కోపం వచ్చినప్పుడు సడన్గా వెళ్ళాలన్నా కుదరదు. టికెట్స్ అన్నీ చూసుకొని వెళ్దాం అనుకునేసరికి కోపం మొత్తం పోయి వెళ్ళాలని కూడా అనిపించదు, అలా జరుగుతుంది. కానీ చాలా మిస్ అవుతూ ఉంటాము. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి సంవత్సరంన్నరకి మాత్రమే వెళ్తాము.
పిల్లలు కూడా చాలా మిస్ అవుతూ ఉంటారు. ఇక్కడ కూడా ఎవరూ లేకపోవడం, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఎప్పుడో ఒకసారి వెళ్ళడం కాబట్టి వాళ్ళకి చాలా బోరింగ్గా ఉంటుంది. మా వారు కూడా ఆఫీస్కి వెళ్తే మార్నింగ్ 10కి 11కి వెళ్తే నైట్ 10, 11కి వస్తారు. దాదాపు మా పెళ్ళైన దగ్గర నుంచి అంతే, ఎప్పుడు తొందరగా రారు. వెయిట్ చేసి వెయిట్ చేసి విసుగొచ్చేస్తుంది. అందుకే ఈ విషయం మీదనే చిన్నగా ఆర్గ్యుమెంట్ జరిగింది. ఎందుకంటే నేను సాయంత్రం తొందరగా వంట చేసినా సరే పిల్లలు తొందరగా తినరు. డాడీ వచ్చిన తర్వాతనే తింటామని అంటారు. తను వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, లేటుగా తిని లేటుగా పడుకునేసరికి ప్రతిరోజు రాత్రి 12 అవుతుంది. మార్నింగ్ 5కి 5:30కే లేవాలి. లేవడం చాలా ఇబ్బంది అవుతుంది. 6:30 వరకు రోషన్కి వ్యాన్ వచ్చేస్తుంది, 7 వరకు శివానికి వ్యాన్ వచ్చేస్తుంది. అప్పటి వరకు పిల్లల్ని రెడీ చేసి పంపించాలంటే లాస్ట్ 5:30 6 వరకు అయితే ఎలాగైనా లేవాలి. అంతేకాకుండా లేటుగా పడుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తున్నాయి ఈ మధ్య. ఈరోజైతే టమాటా పప్పు కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు నేను చేస్తున్న ప్రాసెస్లో టమాటా పప్పు కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా పప్పు పొంగు పట్టిన తర్వాత అందులో ఉన్న పై పొంగు తీసేసి అందులో ఉప్పు, కారం, చింతపండు, టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, 4-5 వెల్లుల్లి రెబ్బల్లో జీలకర్ర వేసి కచ్చపచ్చగా దంచి ఇది కూడా పప్పులోకి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మెత్తగా ఉడికిన తర్వాత పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చలికాలం నడుస్తుంది కదా ఫ్రెండ్స్, ఎక్కువగా స్కిన్ కేరింగ్ అలాగే హెయిర్ కేర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి లేడీస్ అయితే. నేను ఫ్లాక్స్ సీడ్స్ యూస్ చేస్తున్నాను కదా, కొన్ని వీడియోస్లో షేర్ కూడా చేశాను. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుండే, ఇప్పుడైతే కొద్దిగా ఆగింది. న్యూ హెయిర్ గ్రోత్ కోసం ఇంకా ఏమైనా ట్రై చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నా హెయిర్ చాలా లాంగ్ ఉంటుంది కానీ ఎక్కువగా హెయిర్ రాలిపోవడం వల్ల చాలా పలచగా అయింది. అందుకని సన్నగా పొడుగున్న బాగాలేదని కొద్దిగా హెయిర్ నేనే కట్ చేసుకున్నాను. ఇప్పుడు హెయిర్ గ్రోత్ కోసం ఏమైనా ట్రై చేయాలి అనుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్ జెల్ పెట్టుకుంటే మాత్రం హెయిర్ రాలడం కొంచెం తగ్గింది. మధ్య మధ్యలో మందార ఆకులు మిక్సీలో రుబ్బుకొని కూడా పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్ని ట్రై చేస్తున్నాను న్యాచురల్గా ఉండేవి. సరిగా నిద్ర లేకపోవడం, టెన్షన్స్ వల్ల కూడా హెయిర్ ఎక్కువగా రాలిపోతుందని చూపించుకుంటే డాక్టర్స్ చెప్పారు. ఎందుకనే మా వారితో చిన్న గొడవ జరిగింది. ప్రతిరోజు లేటుగానే వస్తావు, లాస్ట్ లాస్ట్ 7, 8 వరకు వస్తే 9 వరకు తిని తొందరగా పడుకుంటే తొందరగా లేస్తే హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గుతాయి కదా, ఒక 3 మంత్స్ అయినా అలా తొందరగా రావడానికి ట్రై చేయి అని అడిగాను. వర్క్ ఉంటే ఎలా వస్తాము, రావడం కుదరదని చెప్పారు. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ ఇదే మాట, ఎప్పుడూ లేటుగా రావడమే. అందుకని లేటుగా పడుకోవడం, మార్నింగ్ జల్దీ లేవాలంటే నాకే కష్టం అవ్వడం కాకుండా పిల్లలకైతే ఇంకా ఎక్కువ కష్టం. నేనే కష్టంగా లేచి పిల్లల్ని కూడా లేపాలి, వాళ్ళైతే అసలు లేవరు. లేపి పడుకోబెడుతుంటే మళ్ళీ మళ్ళీ పడుకుంటారు.
లంచ్లోకి పప్పు కర్రీ పెట్టేస్తే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈరోజు కొంచెం చిన్న గొడవ జరిగింది కదా, అందుకని సాయంత్రం తొందరగా వచ్చారు. తొందరగా వచ్చారు కదా అని డీమార్ట్కి వెళ్ళాము. ఎక్కువగా సరుకులు ఏమీ తీసుకునేవి లేదు, కానీ ఊరికే అలా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. ఎప్పుడైనా బోర్ కొడితే ఎక్కువగా డీమార్ట్కి వెళ్తాము. పిల్లలకి చాక్లెట్స్, ఇంట్లోకి ఏమైనా సరుకులు తీసుకునే ఉంటే ఇక్కడే తీసుకుంటాము. కానీ ఏంటో కానీ ఈరోజైతే డీమార్ట్లో ఫుల్ రష్ ఉన్నారు చూడండి. అసలు ట్రోలీ పట్టుకొని నడవడానికి అసలు స్పేసే ఎక్కువ లేదు. బిల్ కౌంటర్ దగ్గర కూడా అరగంట తర్వాత మా నెంబర్ వచ్చింది బిల్ వేయించుకోవడానికి. పిల్లలకి ఎక్కువగా బోర్ కొట్టినప్పుడు ఇలా డీమార్ట్కి కానీ ఏదైనా గుడికి కానీ తీసుకొని వెళ్తే గంట 2 గంటలు టైంపాస్ చేసిన తర్వాత బయట ఏమైనా కొనిస్తే తినేసి కొంచెం రీఫ్రెష్ అవుతారు. ఇక్కడే నేను ప్రతిసారి ఇంట్లోకి కావాల్సిన ధూప్ స్టిక్స్ తీసుకుంటాను. ఈసారి buy one get one free వచ్చాయి. ఇవేవో బాగున్నాయి అని దీపపు కుందులు చూశాను, కానీ ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉన్నాయని అక్కడ పెట్టేశాను. ఇక్కడ నార్మల్ కర్పూరం, పచ్చ కర్పూరం, అలాగే ధూప్ స్టిక్స్ ఇవన్నీ డీమార్ట్లో చివరికి ఒక మూలన అన్నీ సెట్ చేసి పెట్టారు. Buy one get one offer ఉందని ఒకేసారి 2 ధూప్ స్టిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి చాలా బాగా పనిచేస్తున్నాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా నేను శుక్రవారాలలో అలాగే సోమవారం, శనివారాలలో ధూప్ స్టిక్స్ వెలిగించుకుంటాను. లేకపోతే మన సాంబ్రాణి పౌడర్ అయినా వేసుకుంటాను అప్పుడప్పుడు. బొగ్గులు కాల్చి వేయడం లేట్ అవుతుంది కాబట్టి ఒక్కోసారి ఈ స్టిక్సే అంటించి పెట్టుకుంటాను. చూడండి బిల్ కౌంటర్ దగ్గర ఎంత ఎక్కువగా లైన్ ఉందో. ఇక్కడ నేను ఎక్కువగా వీడియో తీయలేదు, జస్ట్ చూపిద్దామని కొద్దిసేపే 1 or 2 minutes తీసాను అంతే. చూడండి ఎంత రష్ ఉందో అసలు. ఫస్ట్ టైం ఇంత ఎక్కువ రష్ ఉంది. ఇంట్లోకి కావాల్సిన కొన్ని కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. అటుకులు, కాబూలీ చనా, సబ్బులు, మిల్ మేకరు. ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దేసుకున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you.